నమస్తే అండి, ప్రస్తుతం వచ్చేసి మన పత్తి చేనులో అయితే ఉన్నాం. మీరు చూసుకోవచ్చు, పత్తి చేనులో మనకు కాయగిన అంత సెట్ అవ్వడం జరిగింది. సో పత్తి చేనులో మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి ఈ స ఇప్పుడు ప్రస్తుతం కనిపించేది ఆకు నుంచి కింది నుంచి అయితే ఎర్రగా అయితే కనిపిస్తూ ఉంది. దీన్ని కంట్రోల్ చేసుకోవాలని చాలామంది రైతులు మనకు మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఐదు రకాల మందుల గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అవి టాప్ బెస్ట్ మందులు, కొద్ది వరకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ రిజల్ట్ మాత్రం ఎక్కువ రోజుల వరకు పనిచేస్తుంది, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఫస్ట్గా వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మన ఛానల్ ద్వారా మీకు ప్రతి ఒక్కసారి పత్తి పంట కానీ ఇతర అన్ని రకాల పంటల వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. మీరు కానీ లైక్ చేసినట్లయితే నా వీడియో అనేది మీ తోటి రైతులకు షేర్ అవుతుంది. అదేవిధంగా మీరు కూడా నాకు సపోర్ట్ చేసినట్లయితే ఉంటుంది అన్నమాట. సో మీరు ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు నివారణ కోసం ఏ మందు వాడారనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు అపాచి దొరుకుతుంది. అపాచీలో ఫ్లోమికాయిడ్ అదేవిధంగా ఫిప్రోనిల్ టెక్నికల్ ఉంటుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్. సో ఇది కానీ వాడుకున్నట్లయితే మనకు తామర పురుగు పోతుంది, తెల్లదోమ, పచ్చదోమ, నల్లి కానీ ఎర్ర నల్లి కానీ అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి. కొద్ది వరకు కాస్ట్ తక్కువ ఉంటుంది కానీ రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి ఫ్లోమికాయిడ్ మనకు ఫిప్రోనిల్ రెండు టెక్నికల్ ఉంటాయి అపాచి, ఇది తీసుకోవచ్చు. లేకపోతే మార్కెట్లో మనకు బెస్ట్ మ్యాన్ అనేది అవే బెస్ట్ అగ్రోసైన్స్ వాళ్ళది బెస్ట్ మ్యాన్ అనేది అవైలబుల్ ఉంటుంది. దీంట్లో మూడు రకాల టెక్నికల్ ఉంటుంది, ఫిప్రోనిల్ ఫిప్రోనిల్ ఉంటుంది, అబామెక్టిన్ ఉంటుంది, ఇంకొక టెక్నికల్ ఉంటుంది, మూడు రకాల టెక్నికల్ ఉంటుంది. సో ఈ టెక్నికల్ మూడు రకాల టెక్నికల్ వల్ల మనకు ఏంటంటే తెల్లదోమతో పాటు తామర పురుగు, పచ్చదోమ, నల్లి, ఎర్ర నల్లి అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి. ఎక్కువ రోజుల వరకు మన పత్తి పైన ఈ మందు అనేది పనిచేస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రాన్ఫెన్, ఇదైతే అందరికీ తెలుసు. దీంట్లో కూడా మూడు రకాల టెక్నికల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు తెల్లదోమతో పాటు ఆకు కింద ఉన్న తెల్లదోమతో పాటు పచ్చదోమ, త్రిప్స్, తామర పురుగు, ఎర్ర నల్లి అన్ని రకాల రసం పీల్చే పురుగులు ఇది కూడా కంట్రోల్ చేస్తాయి. దీంట్లో కూడా మూడు రకాల టెక్నికల్ ఉంటాయి. సో ఈ నేను చెప్పిన మందులు కానీ ఈ రైతులు ఏవైతే వాడారో ఆ రిజల్ట్ ఎలా ఉందనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇతర రైతులు కూడా అవి వాడుకోవడానికి యూజ్ఫుల్గా అవుతాయి. సో మనం చూసుకున్నట్లయితే రాన్ఫెన్ వల్ల కూడా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మనం గత సంవత్సరం వాడడం జరిగింది, రాన్ఫెన్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. సో ఇది అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ చేస్తాయి. కొద్ది వరకు ఎక్కువ రోజుల వరకు మనకు పంటలపైన పనిచేయడం జరుగుతుంది. కాస్ట్ వరకు ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో చూసుకున్నట్లయితే మనకు ప్లెసివా, ప్లెసివాతో మీరు ఆకు ముడత కానీ ఆకు కింద ఉన్న రసం పీల్చే పురుగులు ఏవైతే ఆకు కింద నుంచి ఎర్రగవుతుంది కదా అది కానీ, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమతో పాటు తామర పురుగు అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి. దీని రేట్ అనేది ఇప్పుడు చెప్పిన మూడు మందుల కన్నా కొద్ది వరకు ఎక్కువ ఉంటుంది, కానీ రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి. ఆకు కింద ఉన్న ఆకు ముడత కానీ ఆకు పచ్చగా సైడ్ నుంచి పచ్చగా అవుతాయి, ఇది పచ్చదోమ వల్ల అవుతుంది. ఇది కూడా మనకు కంట్రోల్ అవ్వడం అనేది జరుగుతుంది అన్నమాట. ఇది వచ్చేసి ప్లెసివా. ఇది కొద్ది వరకు ఎక్కువ రోజుల వరకు పనిచేస్తుంది పంటల పైన, రేటు కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇది కూడా మందు ఎవరైనా యూజ్ చేసిన వారు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో పోలో అనేది దొరుకుతుంది. దీంట్లో డైఫెన్థ్యూరన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
చూసుకోవచ్చు, ఫోటో పెట్టడం జరుగుతుంది. ఈ పోలో వల్ల మనకు మన చేనులో ఉన్న తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, ఎర్ర నల్లితో పాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, సో మీ ఆకు కింది ముడత కానీ పై ముడత కానీ ఆకు కింది నుంచి ఎర్ర కావడం కానీ ఇలా సమస్యలు కానీ ఉన్నట్లయితే కూడా ఖచ్చితంగా ఇది పిచికారి చేసుకున్న మూడు నాలుగు రోజులలోనే మీకు మీ చేనులో రిజల్ట్ అనేది కనబడడం జరుగుతుంది అన్నమాట. సో ఈ పోలో కూడా మీరు ఎవరైనా పిచికారి చేసినట్లయితే పత్తి పంటలో రిజల్ట్ ఎలా ఉంది అనేది తెలియజేయండి. సో రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఎక్కువ రోజుల వరకు కూడా మీ పత్తి చేనులో ఎలాంటి రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది రాకుండా, ఎలాంటి అటాక్ అనేది కాకుండా ఉంటే ఉంటుంది అన్నమాట. సో మనం ఈ వీడియోలో ఐదు రకాల మందుల గురించి చెప్పడం జరిగింది. దీంట్లో ఏదైనా మీరు వాడే వాడింది ఉంటే ఖచ్చితంగా రిజల్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ అయితే చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ప్రతిరోజు మనం ఇలాంటి వివరాలు అనేవి మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. Thank you watching this video. జై హింద్.